Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే కొబ్బరి పచ్చి శనగపప్పు కూరని చూద్దాము. అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే మా ఇంట్లో మేము ఏ విధంగా ప్రిపేర్ చేస్తాము అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేట్ చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం. ముందుగా పచ్చి శనగపప్పు ఒక కప్పు శనగపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత పప్పు డబల్ అవుతుంది. అంటే మనం ఒక కప్పు పప్పు తీసుకున్నాం అనుకోండి, దానికి డబల్ అవుతుంది, రెండు కప్పులు పప్పు అవుతుంది. దీన్ని మరలా ఒకసారి శుభ్రంగా కడుక్కొని కుక్కర్ తీసుకొని కుక్కర్లో నీళ్ళు ఏమీ పోయకుండా పప్పును మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మనం నీళ్ళను కూడా కొలత చేసే వేసుకుంటాం. ఏ కప్పుతోటైతే పచ్చి శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు నీళ్ళను పోసుకోండి. నీళ్ళని ఎక్స్ట్రాగా పోసి అవి మళ్ళీ సపరేట్గా తీసి పడేసే అవసరం లేకుండా నీళ్ళను కూడా కరెక్ట్ కొలతగా పోసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక్క టీ స్పూన్ వరకు నూనెను వేసుకోండి. నూనె వేయడం వల్ల పప్పు పొంగి ఆ నీళ్ళు అనేవి బయటకు పోకుండా ఉంటాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని దీన్ని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ వచ్చిందంటే పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. అందుకని ఒక్క విజిల్ మాత్రమే రానివ్వండి. ఒక్క విజిల్ తర్వాత పూర్తిగా ఆవిరంతా పోయిందనుకున్నాక కుక్కర్ మూత తీసి చూసాము అంటే పప్పు ఈ విధంగా చక్కగా ఉడుకుంటుంది. పప్పుని చూస్తే మనకి పప్పు పప్పులానే కనిపించాలి, కానీ మనం మ్యాష్ చేసినప్పుడు మాత్రమే పప్పు మెత్తగా అవ్వాలి. ఆ విధంగా ఉడకాలి పప్పు. అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ కొబ్బరి శనగపప్పు కూర అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులోకి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, వెల్లుల్లి వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అలాగే ఒక్క టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసి ఆవాలు చిటపట అనేంత వరకు వేగనివ్వండి. ఆవాలు ఎంత బాగా వేగితే ఈ పప్పు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఆవాలు వేగాయి అనుకున్నాక ఇందులోకి ఐదు ఎండుమిరపకాయలని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకోండి. ఇందులోకి ప్రత్యేకంగా సపరేట్గా వేరే కారం ఏం వేయము. ఎండుమిరపకాయల నుంచి వచ్చే కారము, పచ్చిమిరపకాయల నుంచి వచ్చే కారము రెండు ఉంటాయన్నమాట. అందుకని ఎండుమిరపకాయలని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. పూర్తిగా పోపంతా వేగిందనుకున్నాక ఇంకొక ఐదు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేగాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ మీకు ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వద్దు అనుకుంటే రెండింటిని కూడా హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఉల్లిపాయలు కొంచెం వేగాలి అంతే, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. ఉల్లిపాయలు వేగాయి అనుకున్నాక అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, ఆ ఉప్పును బ్యాలెన్స్ చేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి.
ఉప్పు వేసాక ఒకసారి కలుపుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చెనగపప్పుని ఇందులోకి వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ మీదే పెట్టి కలుపుకోండి. ఎందుకంటే పప్పులో కొన్ని నీళ్లు ఉంటాయి, ఆ నీళ్లు ఎగిరిపోవడం కోసం స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టి కలుపుతూ వేయించండి. కొద్దిసేపటికి నీళ్ళన్నీ ఎగిరిపోయి పప్పు పొడి పొడిలాడుతూ రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అయింది అనుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఏ కప్పుతోటైతే పచ్చి శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి పచ్చి కొబ్బరి తురుముని ఫుల్ కప్పు తీసుకోండి. తీసుకొని కొబ్బరి తురుమును కూడా ఇందులోకి వేసి అలాగే కొంచెం కొత్తిమీర తురుమును కూడా వేసి వేడి మీద ఉండగానే ఒక్కసారి కలిపేసేయండి. పప్పులో కొబ్బరి మొత్తం కలిసింది అనుకున్నాక ఇంక వేరొక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మరలా స్టవ్ ఏమో ఆన్ చేసే అవసరం ఉండదు. కొబ్బరి పచ్చిగా ఉంటేనే ఈ కూరకి బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలిసింది అనుకున్న తర్వాత దీన్ని వేడిగా ఉండగా సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చెప్పే ప్రతి టిప్ని ఫాలో అవుతే మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెసిపీ వస్తుంది. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. Thanks for watching.